Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే Vijayawada city Bandar road class and decent ఏరియాలో ఒక విలేజ్ నేటివిటీ తోటి అందమైన విశాలమైన ఇంటి కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో చాలా మంచి ఏరియా, హౌస్ కూడా చాలా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏరియా అనేది చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, అంతా కూడా రెసిడెన్షియల్ జోను. సో ఓన్గా మీకు బిజినెస్ ఉంటే కనుక కింద గోడం పర్పస్గా, పైన హౌస్ పర్పస్గా కూడా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే బందర్ రోడ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో ఉంటుందండి. ఆటోనగర్ గేట్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. రిలయన్స్ డిజిటల్ అనేది ఇక్కడ నుంచి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలో ఉందండి. చూస్తున్నారు కదా, ఈ హౌస్ అనమాట. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై మూడు వెడల్పు డెబ్బై లోతు అయితే వస్తుందండి. సో ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ అయితే వదిలారండి, గార్డెన్ లాగా. ఇక్కడ స్థలం రేటే గజం ఎనభై వేల రూపాయల పైన ఉందండి. సో ఆల్మోస్ట్ రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ల్యాండ్ కాస్ట్ ఉంది. సో స్థలం రేటు కిందే సేల్కి వచ్చిందండి.
ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి రెండు కోట్ల యాభై లక్షల రూపాయల ప్రైస్కి అయితే బిల్డింగ్ వాల్యుయేషన్తో సేల్కి వచ్చిందండి.
స్ట్రక్చర్ కూడా చాలా చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా, ఎవరైతే విలేజ్ నేటివిటీ తోటి హౌస్ కావాలి, సిటీ మధ్యలో ఉండాలి, మేము గార్డెన్ లాగా మొక్కలు అవి పెంచుకోవాలి, కార్ పార్కింగ్ పెట్టుకోవాలి, సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండాలి, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు ఉండాలి, ఏరియా అన్నిటికీ దగ్గరగా ఉండాలనుకుంటే కనుక ఇది మీకు మంచి ఒక ఆప్షన్ ప్రాపర్టీ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చింది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి కనీసం తక్కువలో తక్కువ మీకు మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తండి. సో ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే పడమట క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో స్క్వేర్ బిట్ కాబట్టి మిస్ చేసుకోవద్దండి. ఒకవేళ మీకు ఇది ఇల్లు వద్దనుకున్నా కూడా ల్యాండ్ కాస్ట్ కిందే వచ్చింది కాబట్టి ఒక అపార్ట్మెంట్లా ప్లాన్ చేసినా లేదా ఒక సెమీ కమర్షియల్గా ప్లాన్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తామండి. సో ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి డెఫినెట్గా టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఆక్షన్లో గెలిస్తే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి పదిహేను రోజుల టైం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి సో తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో అదేవిధంగా మీరు ఇలాంటి ప్రాపర్టీస్ని మిస్ చేసుకోకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియోని మీరు చూడవచ్చు. ఆ ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.